అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు గారిని కలిసి మాజీ మంత్రి విడదల రజిని, అట్లాగనే ఆమె మరిది విడదల గోపి, అట్లాగనే మరి వాళ్ళ మామయ్య విడదల లక్ష్మీనారాయణ, అట్లాగనే వాళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో నవతరం పార్టీ కార్యాలయం ధ్వంసం చేయటం 2022లో, అట్లాగనే నా కారు ధ్వంసం చేయటం, మా ఇంటి దగ్గర ఇంటిపైన కూడా దాడి చేయటం, అట్లాగా అంతేకాకుండా మరి దానికి ముందు అర్ధరాత్రి పూట మా ఇంటికి వచ్చి నా పైన హత్యాయత్నం చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. మాజీ మంత్రి విడదల రజిని, రజని అనుచరులు, వాళ్ళ మరిది అందరూ కలిసి చేసినటువంటి ఈ అఘాయిత్యం మీద ఇంతవరకు మరి పోలీస్ శాఖ ఒక్క ముద్దాయిని కూడా అందులో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. నవతరం పార్టీ అధ్యక్షుడైనటువంటి నాకే రక్షణ లేకపోతే సామాన్యులకి ఎలా రక్షణ ఉంటుందనేటువంటి విషయం కూడా ఈరోజు ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళటం. మరి ఆ దాడి ఘటన నేపథ్యంలోనే మా అమ్మగారు కూడా రావు చంద్రవతి పెరాలసిస్ వచ్చి పక్షవాతం బారిన పడి ఆమె చనిపోవడం జరిగింది ఒక 2 సంవత్సరాల తర్వాత. మరి ఈ ఈ ఈ అనర్థాల మొత్తానికి కారణమైనటువంటి ఏదైతే రౌడీయిజం, గూండాయిజం తోటి మా ఇంటి మీద దాడికి మరి ప్లాన్ చేసి వాళ్ళ వాళ్ళ అనుచరులు బెదిరించి మరి ఎవరైతే చేశారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఎస్పీ గారిని, పల్నాడు ఎస్పీ గారిని కలవటం, ఆయనకి ఉన్న విషయాలన్నీ కూడా, జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పోలీస్ శాఖని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో మాజీ మంత్రి విడదల రజిని, ఆమె మరిది విడదల గోపి, వాళ్ళ అనుచరులు ఎవరైతే వాళ్ళ ఆగడాలు, అరాచకాలు, రౌడీయిజం, గూండాయిజం ఉందో దాని మీద ఉక్కుపాదం మోపాలని చెప్పి, అట్లాగనే మరి నాకు జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో వాళ్ళ రౌడీజం వల్ల, వాళ్ళ గూండాయిజం వల్ల ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎస్పీ గారిని అడగటం, ఆయన చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మరి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే ఈరోజు ఎస్పీ గారిని కలిసి మాకు న్యాయం జరగాలని చెప్పి మరి ఈరోజు కలవటం జరిగిందో దాని మీద మీరందరూ కూడా మరి సహకరించాలని చెప్పి, మరి నవతరం పార్టీ కార్యాలయం ధ్వంసం చేసినటువంటి, మరి జెండా ధ్వంసం చేసినటువంటి దాని మీద ఖచ్చితమైన ఏదైతే గూండాయిజం, రౌడీజం ప్రదర్శించారో దాన్ని అందరం కూడా కలిసి వ్యతిరేకించాలని చెప్పి మరి మీ అందరికి కూడా నవతరం పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.